అందరికీ గార్డెన్లో చిన్న Harvest అయితే ఉంది, చేసేద్దాం రండి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసినప్పుడు గుర్తు రాలేదు వీడియో తీద్దామని, ఇంకైతే కట్ చేసినాక వీడియో స్టార్ట్ చేసేసాను. సాటర్డే అయితే మేము తోటకూర Harvest చేయమండి. తోటకూర సోమవారం సాటర్డే అయితే మేము తినం కూడా. ఇంకా కొన్ని వారాల్లో అయితే ఉంటాయి కదా సెంటిమెంట్స్. ఇంకా పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వచ్చేసాయో. పచ్చిమిర్చి రెండు మొక్కలు ఒకే దగ్గర వేసాను, అయినప్పటికీ ఎంత బాగా వచ్చిందో కదా. ఇంకా పుదీనా అయితే కొంచెం Harvest చేసుకుంటున్నాం మాకు అవసరమని. అక్కడక్కడ ఉన్న కొత్తిమీర మొక్కలు కూడా పీకేశాను. మీరు గార్డెనింగ్ చేస్తున్నారా? చేస్తే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే పుదీనా Harvest చేస్తున్నాము. అందులో గరికగడ్డ ఉంది కదా, అది వినాయకుడి కోసమని ఇంకా తెంపకుండా ఉంచేసాను నేను అందులోని. ఎప్పుడైనా దేవుడికి పెట్టాలనుకున్నప్పుడు దాంట్లో తెంపేసి తీసుకుని వెళ్ళి దేవుడికి పెడతాను. ఇంకా పుదీనా విషయానికి వస్తే ప్రతి వీడియోలో కామన్గా ఉండేది పుదీనే. చాలా వీడియోస్ చూస్తారు మీరు, నాకు తెలిసి. మీరు నా ఛానల్ ఫాలో అయితే కనుక వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే కొన్ని పెళ్లి సిరీస్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మా పెదనాన్న వాళ్ళ కొడుకుది, అంటే మా అన్నది పెళ్లి, ఆ పెళ్లి వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో. పుదీనా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది కలరు. అలానే అక్కడక్కడ కొత్తిమీర ఉంటే అది కూడా చికెన్లో కానీ నెక్స్ట్ డేకి పనికి వస్తుంది అని చెప్పి మేమైతే ఇంకా తెంపేసాము. నెక్స్ట్ పని కదా ఈరోజు సాటర్డే అని, అందుకే మేము తోటకూర తెంపలేదని. ఇంకా రేపు సండే కాబట్టి చికెన్ మటన్లోకి అయితే సరిపోతుందని చెప్పి అక్కడక్కడ ఉన్న కొత్తిమీర కూడా తెంపేశాను. పచ్చిమిర్చి మొక్క ఇంకా లాస్ట్ వీడియోలో చూపించాను కదా, చిన్న చిన్న పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి. పచ్చిమిర్చి మొక్కలు అయితే గుండు మిర్చి అనేసి షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అవేనండి. మీకు ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఇస్తాను వీలైనంత వరకు. ఇక్కడైతే కొన్ని ఉల్లి మొక్కలు ఉన్నాయి, అవి కూడా అదేనండి, ఉల్లిపాయ వేశాను. ఇంకా ఊరుతుంది, స్టార్ట్ అయ్యింది. ఇంకా మొదలు అయితే కొంచెం మట్టి సరిపోలేదని మట్టి కూడా వేశాను. ఇవి వేలుతో పీకేసాను ఇంకెందుకని. కొంతమంది వేళ్ళు ఉంచేసి మొత్తం చిగురు మాత్రమే ఇస్తారు కదా, నేను అలా వేయలేదు, మొత్తం అంతా తీసేసాను. ఇక్కడ బచ్చల కూర మొక్క చూసే ఉంటారు కదా ముందు వీడియోస్లో. ఇక్కడ చామంతి మొక్కలు అయితే మొత్తం సీజన్ పుట్టేసినాక అంట్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ కొమ్మలని వేసేస్తే ఇంకా చాలా మంచిగా చిన్న చిన్న మొక్కలు కూడా వస్తూ ఉంటాయి. ఇవైతే చిట్టి చామంతి. అలానే పుదీనా అయితే తెంపేసాం, ఆ పక్కనే మీరు కూడా పెట్టేసాం. ఇంకా అలా ఒకసారి గార్డెన్లో చూసొద్దాం రండి. ఇక్కడైతే టమాటా కాయలు ఉన్నాయి కదా, ఎంత బాగా వచ్చిందో ఇయర్ నాకు టమాటా పంట. చాలా కాయలు అయితే వచ్చాయి. ఇది ఒక చెట్టుకే, ఇంకా ఒకే కుండీలో రెండు చెట్లు అయితే పెట్టేశాను. ఇంకా చిన్న చిన్న పిందులు అయితే చాలా ఉన్నాయి, ఇవి ఇంకా రెడీగా ఉన్నాయి పండడానికి అయితే. ఈ వీడియోని మీకు ఇంతవరకు వచ్చారంటే మీకు గార్డెనింగ్ ఇష్టమై ఉంటుంది. చూసారు కదా, ఒకే కుండీలో ఎన్ని మొక్కలు పెట్టానో నేను. చిట్టి చామంతి అక్కడక్కడ పూస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని మొగ్గలు అయితే ఎండిపోతున్నాయి, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. చూసారు కదా మొగ్గలు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో వీడియోలో. ఇంకా చూసారా ఒకే కుండీలు ఎన్ని ఇట్టానో. ఇవైతే ఫ్రీగా వచ్చిందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. చామంతి చాలా బాగుంది కలర్, నాకు బాగా నచ్చింది. ఒక పువ్వు అయితే ఉంది, మిగతావన్నీ వడిలిపోయినాయి. ఇది నా గార్డెన్. ఈసారి గార్డెన్ టూర్ అనేది బాగా చేస్తానులేండి, మంచి వీడియో తీస్తాను. చామంతి మొక్కలు అయితే ఇయర్ చాలా బాగా వచ్చాయి. ఒక కుండీలో ఉందే పుయ్యలేదు, ఇంతకు అది ఏటో కూడా తెలియట్లేదు. మొగ్గలు వచ్చాయి, మరి ఏమయ్యాయో కూడా లేవు. కోళ్ళు తినేసి ఉంటాయి నాకు తెలిసి, మాది పల్లెటూరు కదా. పచ్చిమిర్చి నెక్స్ట్ వీడియోస్లో Harvest అయితే చూపిస్తూ ఉంటాను. వీడియో లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ఇది మన ఇవాల్టి Harvest. Thank you for watching. గార్డెన్లో ఏమేమి ఉన్నాయో కూడా షేర్ చేసుకోండి. ఇది మా ఇవాల్టి Harvest. Thank you for watching. Bye bye friends, bye.